Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియో చేసుకున్నాం. సైకాలజీలో Samayojan ki yuktiya అంటే అడ్జస్ట్మెంట్, దీన్నే Defence of Mechanism అని చెప్పి అంటాం అనమాట. కొంతమంది అడగటంతో ఇది చేయడం జరుగుతుంది. దీని గురించి తెలుసుకుందాం ఇప్పుడు. వ్యక్తి విభిన్న పరిస్థితిयों में अपने विवेक का प्रयोग करके समस्याओं का समायोजन करता है. ఒక మనిషి ఎవరైనా సరే రకరకాల పరిస్థితుల్లో తన యొక్క తెలివితేటలను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని సమాధానం చేసుకుంటాడు. వह కభీ సఫల్ కభీ అసఫల్ హోతా హై. అలా తన తెలివితేటలను ఉపయోగించి చేసుకున్నటువంటి ఆ సమాయోజనలో ఒక్కొక్కసారి అవి సక్సెస్ అవుతాయి, ఇంకొకసారి సక్సెస్ అవ్వకపోవచ్చు అన్నమాట. सर्वप्रथम इसका प्रयोग సిగ్మండ్ ఫ్రాయిడ్ నే కియా థా. మొట్టమొదటిగా దీన్ని ఎవరు ప్రయోగించారంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ గారు ప్రయోగించారు. ఏంటంటే Defence of Mechanism అనే దాన్ని సిగ్మండ్ ఫ్రాయిడ్ గారు ప్రయోగించారు. దీన్నే మెంటల్ మెకానిజం అని కూడా అంటారనమాట. Defence of Mechanism లేకపోతే మెంటల్ మెకానిజం అని కూడా అంటారనమాట. యహ ఏక్ ప్రకార్ కా అడ్జస్ట్మెంట్ హై. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక అడ్జస్ట్మెంట్ అంటే సర్దుబాటు అనమాట. మనం అడ్జస్ట్ అయ్యి సర్దుకుపోవడం అనమాట. యా దో ప్రకారకే హోతే, ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే పాజిటివ్, రెండు నెగిటివ్. అంటే మనం సఫల్ అయితే పాజిటివ్ అవుతాయి, అసఫల్ అయితే నెగిటివ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ముందు పాజిటివ్లో ఏ ఏ సందర్భాలు వస్తాయో చూద్దాం. రేషనలైజేషన్, దీన్నే యుక్తీకరణ్ అంటారనమాట. రేషనలైజేషన్ యుక్తీకరణ్ అంటారు. इसमें पर्सन झूठे तर्क देकर अपने द्वारा किए गए कार्य को उचित ठहराने का प्रयास करता है. కట్టే అంగూర్ కి కహానీ. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఒక వ్యక్తి అబద్ధము మాటలు చెప్పేసి దాని ద్వారా తన పని చేసుకోవాలి అని చెప్పేసి ప్రయత్నిస్తాడు. ఇదేంటంటే మనకి కట్టే అంగూర్, పుల్లని ద్రాక్ష, మనకు ఒక కథ ఉంది కదా, లోమడి నక్క అనమాట. నక్క ద్రాక్ష పళ్ళుని అందుకోలేక ఎంతసేపు ప్రయత్నించినా దాంట్లో విఫలమైనప్పుడు అదేం చేస్తుంది, అవి పుల్లని ద్రాక్ష అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. అట్లాగే ఇక్కడ మనం అబద్ధపు తర్కం చేసి దగ్గర అపనే ద్వారా కియే గయే కార్యకో ఉచిత ठहరాతే, తను చేసింది కరెక్ట్ అని చెప్పేసి వాదిస్తూ ఉంటారు. నెక్స్ట్ కాంపన్సేషన్. इसमें जब कोई पर्सन एक क्षेत्र में कमज़ोर होता है तो वह उसकी पूर्ति अन्य क्षेत्रों में प्रदर्शन करता है. దీంట్లో ఏంటంటే ఒక వ్యక్తి ఒక విషయంలో కనుక బలహీనంగా వీక్గా ఉన్నాడనుకోండి, అతను ఇంకొక విషయంలో అందరికంటే బలవంతుడిగా ఉంటాడు. చూడండి, మన స్కూల్లో పిల్లల్ని కూడా చూస్తాము, కొంతమంది చదువు చూస్తే అక్షరం ముక్క రాదు, కానీ వాళ్ళని గేమ్స్ ఆడమనండి నెంబర్ వన్గా ఆడతారనమాట. అట్లా అంటే ఇక్కడ అతనికి చదువులో మైనస్ ఉంది, ప్లస్ దేంట్లో ఉందంటే ఆటపాటల్లో ఉందన్నమాట. దీన్ని కాంపన్సేషన్ అంటాం. తర్వాత సబ్లిమేషన్ అంటే ఇది ప్రతిస్థాపన. इसमें पर्सन अपनी क्षमता से अधिक बड़ा लक्ष्य निर्धारित करता, उसमें असफल होने से दूसरा लक्ष्य चुन लेता है. దీంట్లో ఏంటంటే ఒక వ్యక్తి తన శక్తికి మించినటువంటి విషయాన్ని తీసుకుంటాడు. దానిలో అసఫలం పొందడం మూలాన, ఆ లక్ష్యాన్ని చేరుకోలేకపోవడం మూలాన ఆ లక్ష్యాన్ని వేరే లక్ష్యంగా తీసుకుంటూ ఉంటారు. ఏంటంటే ఎంబీబీఎస్ చదువుదాం అనుకొని దాంట్లో విజయం సాధించలేక నర్సింగ్లో చేరడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్ రిప్రెషన్ అంటే దమన్, భావనాంకో దమన్ కర్ భూల్ జానా అంటే మనలో ఉన్నటువంటి భావాల్ని అణిచివేసుకొని దాన్ని మర్చిపోవడం అనమాట. బచ్చా చోరీ కర్కే పక్కనే సే ఉస్ మహసూస్ కో భూల్నే కా కోషిష్ కర్తా హై. ఒక పిల్లవాడు దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు అనుకోండి, ఆ దుస్సంఘటనని ఏం చేస్తాడంటే మర్చిపోవాలని ప్రయత్నిస్తాడనమాట. డినైల్, డినైల్ అంటే ఖండన, అస్వీకార కర్ణ, ఖండించడము లేకపోతే అంగీకరించకపోవడం. कुछ दुखद या विषम परिस्थितियों का सामना करता है, उसे मानने के लिए तैयारी का समय लगता है। परिवार में किसी की सीरियस डिसीज़ हुआ तो हम उसे कुछ समय तक नहीं विश्वास कर पाते हैं. సడన్గా మనకి కొన్ని అనుకోనటువంటి సంఘటనలు వస్తాయి. ఆ సంఘటనలు జరిగినప్పుడు మనం వాటిని విశ్వసించం అనమాట. అలాగంటే మన కుటుంబంలో ఎవరికైనా సీరియస్గా అయిందనుకోండి, అయినప్పుడు వాళ్ళు ఇలా పరిస్థితి ఉంది అని చెప్పేసి చెప్తే అప్పుడు మనం దాన్ని తొందరగా అంగీకరించలేమన్నమాట. దాన్ని అంగీకరించడానికి కొంత టైం పడుతుందన్నమాట. ఏంటి అలాంటి ఆరోగ్యంగా ఉండే వ్యక్తికి ఇలా అయిందా అని మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. కాదేమో మేమే తప్పిన్నామేమో అనుకుంటాం. ఎందుకంటే మనం దాన్ని జీర్ణించుకోలేము. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి వేరు, జరిగిన సిచ్యుయేషన్ వేరనమాట. అందుకని అలాంటి సమయాన్ని మనం జీర్ణించుకుంటానికి కొంత టైం అనేది పడుతుందన్నమాట. అప్పుడు మనం ఇది జరగలేదేమో అని మనం ఖండిస్తూ ఉంటాం, దాన్ని ఒప్పుకోలేము అనమాట. ఇవన్నీ కూడా పాజిటివ్ అనమాట. ఇప్పుడు నెగిటివ్ వద్దాం. నెగటివ్ డిఫెన్స్ మెకానిజం. కొంచెం డెఫి डिफेंस मैकेनिज्म का पर्सन के जीवन में व संबंधों पर నకారాత్మక ప్రభావం పడతా హై. అక్కడ సఫలత, ఇక్కడ అసఫలత అనమాట. అంటే నకారాత్మక ప్రభావం పడుతుంది. అదేంటంటే సప్రెషన్ అంటే శమన్ అనమాట. శమన్ అంటే जिसमें व्यक्ति जानबूझकर अपने दुखद అనుభవం को भूलने का ప్రయాस करता है. దీంట్లో ఒక పర్సన్ ఏం చేస్తాడంటే తెలిసే అతను కావాలనే కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాల యొక్క అనుభవాల్ని మర్చిపోవాలని ప్రయత్నిస్తాడు. ఎందుకంటే వాటినే పట్టుకొని మనం లాగుతూ ఉంటే మన ఆరోగ్యము పాడయ్యే అవకాశం ఉంటుందన్నమాట, మానసిక స్థితి బాగోదు. అందుకని बालक की मृत्यु के बारे में बात करने से मना करना.
ఒకరికి ఎవరైనా పిల్లవాడు చనిపోయారనుకోండి, అది వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అట్లా పలకరిస్తూ ఉంటే వాటిని మర్చిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ పిల్లవాడి గురించి అంటే కొంతకాలం జరిగాక, వెమ్మటే కాదనుకోండి, మళ్ళీ ఎవరన్నా గుర్తు చేస్తున్నా కూడా దాన్ని గుర్తు చేయొద్దు, దాన్ని మర్చిపోదాం అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. విత్ డ్రాల్ అంటే బచ్ నికల్నేకి కోషిష్, అంటే దాని నుండి డ్రాప్ అయిపోవడం అనమాట. కఠిన పరిస్థితి సే భాగనే కా ప్రయాస కర్తా హై, కఠినంగా ఉన్నటువంటి పరిస్థితుల నుండి పారిపోవాలని ప్రయత్నిస్తారు. ఎందుకంటే పరీక్ష మే ఫెయిల్ హోనే డర్ సే బీమారీ హోనే కా బహానా బనానా, ఎందుకంటే పరీక్షల్లో ఫెయిల్ అవుతాం అనే భయం ఉండడం వలన అసలు బాగోలేదు, రోగం వచ్చిందని వంకబెట్టి పరీక్షలు మానేస్తూ ఉంటారు అనమాట. అంటే అక్కడ విత్డ్రాయల్ అనమాట, బచనేకి కోషిష్ కర్తా హై. నెక్స్ట్ డిస్ప్లేస్మెంట్, విస్థాపన అంటాం అనమాట దీన్ని. కిసి వ్యక్తికి ఎమోషనల్ ఫీలింగ్స్ దూసరోं పర్ దిఖానా, అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ఎమోషనల్ ఫీలింగ్స్ని దానికి కారణం ఒకళ్ళు ఉంటారు, కానీ అక్కడ వాళ్ళ వాళ్ళు వాళ్ళని ఏమి చేయలేక ఏం చేస్తారంటే వేరే వాళ్ళ మీద ఆ ఫీలింగ్స్ని, ఆ కోపాన్ని చూపిస్తూ ఉంటారు. ఆఫీస్కి డాంట్ కా గుస్సా పత్ని పర్ దిఖానా, ఆఫీస్లో ఆఫీసర్ గారు చివాట్లు పెట్టారనుకోండి, ఆ బాధని ఆ కోపాన్ని ఏం చేస్తారు, ఇంటికి వచ్చి భార్య మీద చూపిస్తూ ఉంటారు అన్నమాట. దాన్ని మనకి విత్ డిస్ప్లేస్మెంట్ అని చెప్పి అంటాం. తర్వాత రిగ్రెషన్, ఇసే ఫ్లైట్ టు చైల్డ్హుడ్ भी कहते हैं, अपने से छोटे की तरह వ్యవహాर करता है. నేనేం చెప్పాలంటే ఫ్లైట్ చైల్డ్హుడ్ అని కూడా అంటారు. ఎందుకంటే చిన్న పిల్లల్లాగా చేయడం అనమాట, పెద్దవాళ్ళు అయి ఉండి చిన్నపిల్లలాగా చేయడం అనమాట. దీన్ని మహిళ ద్వారా గల్తీ కియే జానే పర్ రోనా షురూ కర్ దేతి హై. ఆడవాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే ఏడవడం మొదలు పెడతారనమాట. అంటే చిన్నపిల్లలాగా, వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా చిన్నపిల్లలాగా ఏడవడం మొదలు పెడతారనమాట. దీన్నే రిగ్రెషన్ అంటామన్నమాట. నెక్స్ట్ ఫాంటసీ అంటే టీనేజర్స్ డే డ్రీమింగ్స్. టీనేజర్స్ అంటే ఎక్కడి నుండి ఎక్కడి వరకు అంటే థర్టీన్ టు నైన్టీన్ ఇయర్స్ అనమాట, యో కిషోరావస్థ. వీళ్ళు పగటికళ్ళు కంటూ ఉంటారనమాట. సబ్నే మే అప్నే ఆప్కో ఏక్ ధన్వాన్ की तरह देखతా. అంటే ఆ టీనేజ్ వయసులో భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటూ ఎక్కడెక్కడో ఊహాలో కలిగి వెళ్ళిపోతూ ఉంటారు. నేను చాలా ధనవంతునయ్యానో లేకపోతే పెద్ద ఆఫీసర్నయ్యానో ఇలా పగటికళ్ళు కంటూ ఉంటారనమాట. రియాక్షన్ ఫార్మేషన్ అంటే रियल फीलिंग को डिप्रेस्ड किया जाता है और एक्सेप्टेबल ऑपोजिट फीलिंग्स को एक्सप्रेसेबल व्यक्त करता है। अपनी सास ना पसंद आने पर भी दूसरों के सामने आदर के साथ दिखाना. ఇక్కడ ఏంటంటే అక్కడ రియల్గా ఉండేది ఒకటి, కానీ బయట వాళ్ళ దగ్గర ఎక్స్ప్రె చేసే ఎక్స్ప్రెషన్ మాత్రం వేరుగా ఆపోజిట్గా ఉంటుందన్నమాట. దీనికి ఉదాహరణగా ఏంటంటే అత్తగారు అంటే కోడలికి ఇష్టం లేదు, కానీ ఎదుటి వాళ్ళ ముందు ఏం చేస్తుందన్నమాట, చాలా గొప్పగా అత్తగారి గురించి చెప్తుందన్నమాట. అలా చెప్పడాన్ని రియాక్షన్ ఫార్మేషన్ అంటాం అనమాట. ప్రొజెక్షన్ అంటే ఖుద్కి కమి పర్ దూసరోं को దోష్ దేనా, అంటే వాడు తప్పు చేస్తాడు, తప్పు చేసి ఆ తప్పు కారణం ఇంకోళ్ళని ఎత్తిన రుద్దుతారనమాట. అలాంటిది మనకి ప్రొజెక్షన్ అంటాం అన్నమాట. అప్ని కమి కమియోं को दूसरों पर डालना. ఉదాహరణ ఏంటంటే ఛాత్ర ఫెయిల్ హోనే సే టీచర్ పర్ నిందా కర్నా. పిల్లవాడు తను తప్పితే టీచర్ మీద నిందేస్తాడు. ఏంటంటే టీచర్ మాకు సరిగ్గా చెప్పలేదు, అందుకనే మేము ఫెయిల్ అయ్యాం, కారణమేమో టీచర్ మీద నెడుతున్నాడు, అక్కడ తప్పేమో తనదనమాట. తన అపరాధాన్ని కప్పిపుచ్చుకుంటూ ఎదుటి వాళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటాడనమాట. ఇలా మనకి సమాయోజన్కి యుక్తి అన్నమాట. Defence mechanism, mental mechanism. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టెట్ D.Sc.కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో TET D.Sc. Hindi అని ప్లేలిస్ట్ ఉంది. దాంట్లో సాహిత్యం గురించి, వ్యాకరణం గురించి, తర్వాత సైకాలజీ గురించి, భాషా శిక్షణ చాలా డీటెయిల్స్గా మనకి వీడియోలోనే ప్రాక్టీస్ టెస్ట్లు కూడా ఉన్నాయన్నమాట. వాటిని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇంకొకటి హిందీ ప్లేలిస్ట్ అని ఉంటుంది, హిందీ లెటర్స్ అని, దాంట్లో స్కూల్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి లెసన్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. Thank you all of you, all the best.